పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీవెంతో గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి, నిత్యము కృప చూపించువాడవు, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, నీకే వందనములు మా ప్రభా తండ్రి. ఇదిగో ఈ దినమున తండ్రి మేము పునరుత్థాన దినము గడిచిపోయింది. ఈ దినము ఎంతగానో సంతోషంగా నిన్ను స్తుతించాము, ఆరాధించాము, బంధువులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను కలుసుకున్నాము తండ్రి. మరి క్రిస్మస్ వారంలో మేము ప్రవేశించి ఉండగా ఎంతో సంతోషకరమైనటువంటి క్రిస్మస్ ఆనందాన్ని మేము చూస్తూ ఉన్నాము. అనేక కార్యక్రమాలలో పాల్గొంటూ ప్రభా నాయన మేము నీ యొక్క నీ యొక్క జన్మమును ఉత్సహించి ఉత్సహిస్తూ నడు జరుపుకుంటూ ఉన్నాం తండ్రి. దేవా, నీకు వందనములు మా తండ్రి దేవా. ఈ దినం మా ప్రయాణాలలో, మా రాకపోకలందు మేము ఎక్కడ ఉన్నా కూడా నైనా మీరు మాతో ఉండి క్షేమంగా నడిపించినందుకు, భద్రంగా ఇండ్లకు చేర్చినందుకు వందనములు మా తండ్రి దేవా. మరి వాక్యం ద్వారా మీరు మమ్మల్ని తృప్తిపరిచి మాకు సంతోషమును, ఆశీర్వాదములను ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. మా హృదయములను కుమ్మరించుకొని నీ సన్నిధిలో ప్రార్థించుకున్నాము. మా ప్రార్థనలు మీరు ఆలకించి ఉన్నారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. తప్పకుండా మా సమస్యలకు జవాబు మీరు చూపిస్తారని విశ్వాసంతో నీకు వందనములు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి నాయన. మరి ఈ దినము వాక్యము ధ్యానించుకుంటున్నాము. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు వచనములలో అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకం చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయం చేశాను అని మరియా ఎంతో సంతోషంగా స్తుతులు చెల్లిస్తూ నిన్ను ఆరాధిస్తున్నది. అవును తండ్రి, మా పితరులకు అబ్రహాముకు అతని సంతానమునకు యుగాంతం వరకు కూడా సహాయం చేస్తానని, కనికరం చూపిస్తానని మీరు వాగ్దానం చేస్తున్నారు. దానిని మీరు జ్ఞాపకం చేసుకుంటూ మీరు మాకు సహాయం చేస్తున్నందుకు, ఇశ్రాయేలునకు సహాయం చేశారు ప్రభా నాయన, మాకు కూడా సహాయం చేశారు. ఎందుకంటే మాకైతే అర్హత లేదు, కానీ మేము ఇశ్రాయేలీలం కాకపోయినప్పటికీ, అన్యులము అయినప్పటికీ తండ్రి మీరు ఏ యోగ్యతలైన మాకు మీ యొక్క ఉచితమైన కృపచేత రక్షణను మాకు ఇచ్చారు తండ్రి. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, మాకు మేము అయోగ్యులము తండ్రి, మరి మీరు మమ్మలను యోగ్యులనుగా చేసి ఉన్నారు. ఇదంతా కూడా కేవలం ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం ద్వారానే జరిగింది. అవును ప్రభా, ఆయన పుట్టుకలో ఎంతో దీనస్థితిలో ఉన్నటువంటి మరియను మీరు ఎన్నుకున్నారు. వృద్ధురాలు గొడ్రాలు అనబడినటువంటి ఎలిజబెత్ను ఎన్నుకున్నారు. మా ప్రభా తండ్రి జకర్యాను ఎన్నుకున్నారు, యోసేపును ఎన్నుకున్నారు. ఇంతమందిని ప్రభా మీరు ఎన్నుకొని వారి ద్వారా ఈ లోకంలోనికి మీరు రావడం ఎంత అద్భుతం ప్రభా. నువ్వు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నావు కాబట్టే మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మాకు పంపించారు దేవా. ఈ లోకంలో ఆయన నరావతారిగా రావడం ఎంతో అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం తండ్రి. ఆయన ఆయనకు ఒక గొప్ప నామమున్నది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని. మా ప్రభా ఇంత గొప్ప నామం కలిగినటువంటి యేసయ్యను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఆయన ద్వారా మాకిచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు. మా ప్రభా నాయన, మీరు మాకిచ్చిన ఏ వాగ్దానం కూడా మీరు మర్చిపోరు. మీరు ఇచ్చిన ఏ మాట అయినా కూడా నిరర్థకం కానేరదు. తగిన కాలంలో సమస్ తగిన కాలమున సమస్తం కూడా జరుగుతుంది, నెరవేరుతుంది. కనుక మేమెంతో సంతోషంగా నీకు స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. ప్రభువైన యేసయ్య ఏ విధంగా అయితే ఈ లోకానికి మా దగ్గరికి వచ్చాడు, అదేవిధంగా ప్రభా మేము సంతోషంగా నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీరు ఎంతో గొప్పగా మరి వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కనికరం చూపుతానని మీరు వాగ్దానం చేసి దానిని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనములు. మమ్మలను కూడా జ్ఞాపకం చేసుకునండి. మా పట్ల కూడా మీరు కనికరం చూపిస్తారు. మా ప్రభా మాకిచ్చిన ప్రతి వాగ్దానంను కూడా జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మీరు మాకు ప్రతి సమస్య నుంచి విడుదలను ఇస్తారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి సమయంలో నీ యొక్క పుట్టుకను మరొక మారు ధ్యానించుకుంటున్నాం. ఈ సమయం అంతట్లో మేము ఎంతగానో ధ్యాన ధ్యానాలు చేస్తున్నాము. మా ప్రభా నీ యొక్క పుట్టుకను ఎంతగానో ఆనందిస్తూ ఉత్సాహంతో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు, ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. మరి ఎంతోమంది అన్యులకు కూడా మేము ఈ విషయాన్ని పరిచయం చేస్తూ అనేక విధాలుగా మాకు తోచినట్లుగా, ఎవరికి తోచినట్లుగా వారు ఎన్నో రీతులుగా సహాయం చేస్తూ మా యొక్క ప్రేమను మేము చా చాటుకుంటూ ఉన్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలో మేము కుటుంబంలో సంతోషంగా నిన్ను స్తుతించే కృపనిచ్చినందుకు వందనములు. మీరు మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా కుటుంబంలో శాంతి సమాధానములు అనుగ్రహించినందుకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేక బాధపడుతున్నారో, కలతలతో మనస్పర్ధలతో ఉన్నారో వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారి కుటుంబాలలో మీ యొక్క వెలుగును నింపండి, మీ సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, వృద్ధులనందరినీ కూడా దీవించండి. వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయ ఎందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కనికరంతో, కృపతో ప్రతి బిడ్డ కూడా నీ మార్గంలో పెరుగునట్లుగా ప్రతి ఒక్కరికి కూడా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించండి. ఎందుకంటే ప్రభా, చిన్న బిడ్డలు వారి చిన్నతనంలోనే, బాల్యం నందే వారు నడవలసిన మార్గంను నేర్పాలి. ఆ విధంగా నేర్పించినప్పుడే వారు చక్కటి మార్గంలో నడుచుకుంటారు. కుటుంబ వ్యవస్థ మీరు ఏర్పరిచిన వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీ మహిమ కొరకు వాడబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. యవన బిడ్డలను ఆశీర్వదించండి. వారందరూ కూడా నీ యందు భయభక్తులు కలిగి చక్కటి మార్గంలో జీవించడానికి జీవించడానికి మంచి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సమయపాలన దయచేసి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారి గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. నీ రక్తపు కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, దూరదేశాల్లో ఉంటూ చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా మీరు దీవించి నీ దయలో వాళ్ళను భద్రంగా కాపాడండి. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితే వివాహంలో కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో సఫలత అనుగ్రహించండి. ఎంతోమంది ప్రభా సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు, దర్శించండి. వాళ్ళకు తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు నాయన, వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా అప్పుల సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ప్రభా నాయన, మరి మీరే కనికరించి మార్గమును చూపి వారి అప్పులన్నీ తీరిపోనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా, ఎంతోమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మా తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అనా ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ఎన్నో ప్రమాదాలకు, అనారోగ్యములు, ప్రమాదములు, ఇంకా ఎన్నో సమస్యలలో చిక్కుకున్నటువంటి వాళ్ళను అందరినీ కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి అందరికీ కూడా తగిన సహాయము, స్వస్థత కావాల్సిన వారికి స్వస్థత అనుగ్రహించండి. మరి హాస్పిటల్స్లో క్రిటికల్ క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. స్వస్థత అనుగ్రహించండి, శీఘ్రంగా అనుగ్రహించండి. మా ప్రభా, ఆ కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. మరి మా ప్రభా ఎంతో ఆర్థిక ఇబ్బంది ఉంటుంది. కనికరంతో నాయన వారిని మీరు లేవనెత్తి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి తండ్రి, నెమ్మది ఉండాలి నాయన. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి ప్రభా వారికి అందరికీ కూడా కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, మరి మీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి ఎంతోమంది అనేక సమస్యలలో ఉన్నారు. ముఖ్యంగా ప్రభా అనాథలు, దిక్కులేని వారు, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారు ఎంతో సమస్యలతో ఉన్నారు. ముఖ్యంగా చలికాలం తీవ్రత ఎక్కువగా ఉంటుండగా నాయన ఎంత కష్టపడుతున్నారు ప్రభా, సహాయం చేయండి నాయన. వారికి మీ యొక్క కాపుదల, భద్రత, మీ యొక్క సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన కృపతోనైనా ప్రతి ఒక్కరిని కూడా తాకండి, దర్శించండి, మీరు ముట్టండి మా ప్రభా, సహాయం చేయండి. మా ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతోమంది ఎన్నో సమస్యలకు గురవుతున్నారు. అన్యాయాలకు, అక్రమాలకు గురైన వారు అనేక మంది. మా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, అదేవిధంగా మరి ఎంతో సైనికులు, ఇతర రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు, వాచ్మెన్లు, గార్డులు, వీరందరూ కూడా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళను కూడా మీరు కాపాడి వారికి కావాల్సిన అప్రమత్తత అనుగ్రహించి తండ్రి మీ కాపుదల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి హృదయాలలో వేదన ఏమున్నదో, వారి హృదయాలలో ఎలాంటి బాధలు ఉన్నాయో, దుఃఖం ఉందో, మరి ఏ ఏ టెన్షన్లతో వాళ్ళు ఉన్నారో ప్రభా అవన్నీ కూడా తొలగించి నెమ్మదిని అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా హృదయంలో ద్వేషము, కోపము లేకుండా కాపాడండి. మా తండ్రి దేవా, మరి వారిలో మరి నీ యందు భయభక్తులు, విశ్వాసం అనుగ్రహించి జ్ఞానముతో తండ్రి మరి నిన్ను నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రలోకి ఉపక్రమించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నెమ్మదిగా నిద్రించుటకు వారికి చక్కటి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేస్తున్న వాళ్ళని దీవించండి, క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన మరి ఈ దినమంతా మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడినారు. మా ప్రభా మా మా జీవితంలో జీవితంలో తండ్రి మేము ఈ దినం చేయవలసిన పనులు ముఖ్యంగా తండ్రి ఎంతోమందిని కలుసుకోవడం, బంధువులను, మిత్రులను కలుసుకోవడం, ఇది ఎంతో ఆనందకరమైన విషయము. వాక్యం ధ్యానించడం, ఆరాధించడం, ఇవన్నీ కూడా మాకెంతో ధన్యకరములైన పరిస్థితులు. ఇలాంటి సమయాన్ని మాకు ఇచ్చినందుకు, ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. మరి ఈ రాత్రి సమయంలో మేము నిద్రించబోతున్నాం. రేపటి దినం నుంచి తిరిగి మా పనులకు వెళ్ళాలి. మరి తండ్రి, మరి ఈ పనులలో మాకు తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మేము ఏం చేయవలనని మేము నిర్ణయించుకున్నాము, ఏ ఏ వాటికి సిద్ధపడి ఉన్నామో అవన్నీ కూడా మేము చక్కగా చేయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి ప్రభా, మీరే మాకు జ్ఞానం ఇవ్వండి, స్కిల్స్ అనుగ్రహించండి. మీకు మీరు మమ్మల్ని ఎంతో సఫలీకృతులను చేస్తారని నమ్ముతున్నాం. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా మా యొక్క ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభానైనా. మాలో నీ యొక్క దీవెనలు, మాలో తండ్రి నీ యొక్క దీవెనలతో మేము పండుకొని నిద్రిస్తున్నాము అన్న ఒక నెమ్మదైన భావన మాకు అనుగ్రహించండి మా ప్రభా. మాకెప్పుడు భయాలనే ఉండకుండా మీరు కాపాడుతారని నమ్ముతున్నాము. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడై ఉన్నాడు కనుక మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మంచి నిద్రను, రెస్ట్ని అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.